Hi everyone, good morning. ఈరోజు జనవరి ఒకటో తారీఖు, ఈనాడు న్యూస్ పేపర్ బుధవారం. నేను మీకు చూపిస్తాను చూడండి. ఇదిగోండి, జనవరి ఒకటి ఒకటో తారీఖు. ఒక ఇంపార్టెంట్ విషయం ఏంటంటే, మనకి పద్దెనిమిది శాఖల నుంచి ఎనిమిది వందల అరవై వేకెన్సీలతో నోటిఫికేషన్ పన్నెండో తారీఖున రాబోతుంది. ఓకే, పాత నోటిఫికేషన్ ఆల్రెడీ పరీక్షలు ఇచ్చారు. రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే కసరత్తు చేస్తుంది. నెక్స్ట్, ఇక్కడ నేను ఎప్పటి నుంచో చెప్తున్నాను, ఫా ఫారెస్ట్ సర్వీస్ డిపార్ట్మెంట్లో ఎక్కువ వేకెన్సీలు ఉన్నాయి. అవి ఏఎస్ఓలు మనకి వంద వరకు ఉన్నాయి, మంచి వేకెన్సీలు. బీట్ ఆఫీసర్లు వచ్చి ఆరు వందల తొంభై నాలుగు ఉన్నాయి, carry forward one forty nine ఉన్నాయి. ఇక్కడ డ్రాఫ్ట్ మ్యాన్ వచ్చి టెక్నికల్ పదమూడు ఉన్నాయి. ఇవి చాలా మంచి వేకెన్సీలు నాకు తెలిసి. ఇవి నాకు అంతగా తెలియదు, కనుక్కుందాం. తర్వాత జు మున్సిపల్ శాఖలో మనకి గ్రేడ్ టూ కేటగిరీలో వేకెన్సీలు ఉన్నాయి. తర్వాత కేటగిరీ త్రీ వేకెన్సీలు కూడా ఉన్నాయి. అగ్రికల్చర్ ఆఫీసర్ పది ఉన్నాయి. తర్వాత ఈవోలు ఏడు ఉన్నాయి. ఈవోలు ఈవోలు ఏడు ఉన్నాయి. మీకు కావాల్సిన ఈవోలు ఏడు ఉన్నాయి. తర్వాత సైనిక అధికారి ఏడు ఉన్నాయి. గ్రంథాలయ శాఖలో రెండు ఉన్నాయి. ఇది మనకి అంత లేదు కాబట్టి ఉన్న వాళ్ళు రాసుకోండి. హార్టికల్చర్ ఆఫీసర్ మిగిలిపోయినాయి అనుకుంటా, ఇవి ఒక రెండు ఉన్నాయి. ఇన్స్పెక్టర్ మత్స్యశాఖ ఫిషరీస్ డిపార్ట్మెంట్ వాళ్ళది, భూగర్భ శాఖ జియాలజీ వాళ్ళది. సో మనకి పనికొచ్చే నోటిఫికేషన్లు ఏంటంటే ఎక్కువ మంది ఇంట్రెస్ట్ చూపించేది సెక్షన్ ఆఫీసర్లు, బీట్ ఆఫీసర్లు, డ్రాఫ్ట్ మ్యాన్ టెక్నికల్, పాలిటెక్నిక్ వాళ్ళది. ఇది రాణేదార్ అటవీ శాఖలో ప పది ఉన్నాయి. తర్వాత జూనియర్ అసిస్టెంట్ ఉన్నాయి, అగ్రికల్చర్ ఉంది. తర్వాత దేవాదాయ శాఖలో ఈవోలు వచ్చి ఏడే ఉన్నాయి. ఈ ఏడులో కూడా కేటగిరీ వైజ్గా ఏం పోతాయో చూసుకోవాలి. నెక్స్ట్ గ్రంథాలయం, ఇంటర్ విద్య, టెక్నికల్. ఓకే, మరికొన్ని ఇలా అంట ఏంటో ఉన్నాయి చూడండి. Deputy education officer grade two analyst, ఇవి గతంలో ఇచ్చిన నోటిఫికేషన్లు. ప్రాథమిక పరీక్షకు ఫిబ్రవరి ఇరవై మూడవ తారీఖు నిర్వహిస్తున్నారు. ఇది ఆల్రెడీ మనకు వచ్చిన న్యూస్. ఓవరాల్గా పన్నెండవ తారీఖున జాబ్ క్యాలెండర్ వస్తుంది. ఓకే, చదవండి. రాదు అని చాలామంది అన్నారు, కానీ అది వస్తుంది. ఓకే.